Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. మీకు ఇంటి ముందు కూర్చున్నాం. ఇదే మా ఇల్లు అండి. ఇంటి ముందు ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది మాది. కానీ చూసి నవ్వుకోకండి, ఎందుకంటే ఉన్నది చూపిస్తున్నాం అంతే. ఈరోజు మైదాకు తెంపుకొచ్చుకున్నదా, గ్రైండర్ పడితే ఏమైంది, అట్టర్ ఫ్లాప్ అయింది అది. ఏం లేట్ ఎందుకు ఏమైంది? నేను వీడియో తీసుకుంటా అనేసరికి రామయ్య పిలుస్తాడు, ఏదో ఒక్కలా పిలుస్తాడు, ఏమో ప్రయోగం చేస్తున్నాడు, ఏం చేస్తుండో ఏమో. గ్రైండర్ పడతా అంటేనైతే గ్రైండర్ పని చేయలేదండి. అదైతే గ్రైండర్ అసలు తిరగనే తిరగలే, అసలు నిజంగా తిరగదా మాది తిరగదా నాకైతే తెలియదు. మాదైతే అస్సలు తిరగలే, అది గుర్ర అనుకుంటా అదే జరిగిపోతుంది. ముందు పెట్టిన వీడియో చూసిర్రు కదా. ఇక ఎట్లయినా తప్పది, వట్టిగా పడే బుద్ధి కాలే, ఖాళీగానే ఉన్నా కదా. మళ్ళీ ఇంకోటి కాళ్ళు కూడా బాగా ఏడినాయి, దానికి కూడా మంచిగా పనిచేస్తుంది అని తెలుసు. దానికి ప్లస్ మైదా కూడా ఆషాఢ మాసంలో పెట్టుకోవాలంటారు కాబట్టి అదైతే పెట్టుకుందామని రోకలు అయితే తీసిన అక్కడ పెట్టేసిన. బయట ఇంట్లో అయితే ప్లేస్ ఉండదు కదా, రోకలి చిన్న రోకలి, ఆ రోకలి పక్కకి రోకలి బండ. ఆడ అయితే మైదాకు కొన్ని వాటర్ కావాలి కాబట్టి ఆడ మగ్గులను అయితే వాటర్ పెట్టుకున్నాం. దంచుకుంటా ఫ్రెండ్స్. ఇంకా ఆమె అయితే ఏమో ప్రయోగం చేసుకుంటూ వెళ్తాడు. ఏమైంది దానికి? ఎల్కేజీ వచ్చిందా? గిట్లా ఇటు అటు
ఇది ఎట్లా పెట్టింది?
ఏమో తెలియదు మరి, ఏమన్నా ఇటాడు చదరంగా ఇట్లా పోయిందో ఏమో. మాదైతే నిజంగా అతుకుల బతుకులనే అవుతుంది ఫ్రెండ్స్. ఆడ బీరువా ఉందా, బీరువా పైన బీరువా మంచిగానే ఉంది కానీ బీరువా పైన ఇక్కడ ఇది అస్తర్ కట్ లేక బాగా వర్షాలు పడ్డప్పుడు దాని మీద పదన పోయి పైన అక్కడ పైన ఉంది చూడండి, ఇక్కడ అది పైన జంగు పట్టినట్టు అయి మొత్తం రంధ్రం పడ్డది. దాని మీద బండ పెడుతున్నా, ఎందుకంటే చీరలు ఉన్నాయి, చీరలల్లో ఎలుకలు వచ్చినాయి అనుకో పట్టు చీరలు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. మళ్ళీ దాని తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ ఇటు పెట్టినందుకు దాన్ని అయితే మొత్తం ఎలుకలు కొరికి పొట్టు పొట్టు చేసినాయి. అది కూడా ఒకరోజు వీడియో చూపిస్తా ఫ్రెండ్స్. ఏం చేద్దాం, ఇక ఇరికి ఇరికి ఇంట్లో బతుకుడు అవుతుంది. ఇక ఇదే ప్లేస్ మాది, హాల్ ఇది. ఎంత ఉంది చూడండి, ఒక్కళ్ళు నడుతూ ఇంకొకళ్ళు నడవనే రాదు.
దిగి పెట్టండి మనం.
ఎప్పుడైనా వీడియో చేసుకున్నట్టు రామ్ చూడు, పాప పాప ఇక నేను నవ్వుతున్నాను ఇటు ఒకసారి చూడు. అవో మొత్తం పరిస్థితులు అట్లా చినిగిపోయిన అంగేసుకొని తిరుగుతుండు పాప. కొంటా కొంటా అంటుండు కానీ మొన్ననే బుక్స్కి 5000 అయిపోయినాయి వీళ్ళ పిల్లలకి టెక్స్ట్ బుక్స్కి అటు ఇటు. మనం ఎట్లున్నా ఏం కాదు, ఈరోజు మన కోసం అని ఏమైనా డబ్బుల కోసం అని కాదు, పిల్లల ఫ్యూచర్ బాగుండాలి కదా.
అందుకోసమనే ఉన్న డబ్బులు, పని చేసిన డబ్బులు అవైతే టెక్స్ట్ బుక్లకు అట్లా అయిపోయినాయి. నాకు కూడా డ్రెస్సులు అయితే డ్రెస్సులు కూడా ఎక్కువ ఏం లేవు, ఎందుకంటే రెగ్యులర్గా ఇవే డ్రెస్సులు యూజ్ చేస్తున్నా. కొన్ని ఉన్నాయి కానీ మళ్ళీ యూజ్ చేస్తే మళ్ళీ ఎటన్నా పోతే డ్రెస్సులు ఉండే అని అయితే ఈ పాత డ్రెస్సులే 2-3 డ్రెస్సులు వేసుకుంటున్నా. పాపం రామైతే ఇది చూడు ఒకసారి, అవ చినిగిపోయిన బనినే వేసుకొని తిరుగుతుండు. పరిస్థితులు అట్లున్నాయి ఫ్రెండ్స్. నవ్వెందుకు వచ్చిందంటే సడన్గా బొత్త దగ్గర కనబడేసరికి అట్లా అనిపించింది, కానీ నిజానికి అట్లేం కాదు. నవ్వడం అంటే అట్లా funny గా తీసుకోవాలి ఏదైనా కూడా. ఇది ఏదైనా బాధపడుకుంటుంటే ఏది కాదు నిజానికి. ఏదైనా మన మంచి అవన్నీ తర్వాత. ఇగో మైదాకు దంచుతున్నా చూడండి, వేసేది దంచుతున్నా.
మేమేం కష్టపడ్డా మా పిల్లల కోసమే, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి.
తర్వాత అన్నీ సంపాదించుకోవచ్చు. మనకి ఏముంటాయి, మనం ఫ్యూచర్ సగం అయిపోయింది. మనం ఏ డ్రెస్సులు వేసుకున్నా నడుస్తుంది. పిల్లలు మంచి పొజిషన్లోకి వస్తే మనం అసలు చాలా హ్యాపీనెస్ కదా. ఏమంటారు, sentiment డైలాగ్స్ బాగా యూజ్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఎవరికైనా ఉంటాయి, కొందరికి మంచిగా ఉంటాయి, కొందరికి ఇట్లుంటాయి. అన్నీ అయితే funny గా తీసుకోవాలి. ఏదైనా బాధపడుకుంటుంటే బాధలే కదా. వెనకేసిందంటే ఏం లేదు కానీ పిల్లల ఫ్యూచర్, పిల్లల్ని అయితే కష్టపడైతే చదివిస్తున్నాం. ఇంట్లో ఏం తింటున్నాం ఏం పోతున్నాం అది తర్వాత విషయం, కానీ పిల్లలకైతే ఇలా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక్కరినైతే అడగకుండా బ్రతుకుతున్నాం, ఉన్నంతలో ఇలా తీసుకుంటున్నాం. అన్ని ఉన్నంతలో ఎలా తీసుకుంటున్నాం కానీ పిల్లల ఫీజులో మాత్రం ఉన్నంతలో అస్సలు ఎలా తీసుకోము. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి, ఫ్యూచర్లో వాళ్ళకి ఫ్యూచర్ ఉండాలి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మొత్తానికైతే ఇగో దంచుడైంది, దంచుడవుతుంది ఫ్రెండ్స్. ఇక గ్రైండర్లో పడితే ఒక్క నిమిషంలో అయిపోతుండే. చూడండి మా గ్రైండర్ పుణ్యమా అని నాకు రోకలు దంచే పరిస్థితి వచ్చింది. వేరే ఏదన్నా అయితే అటు ఇటు అడ్జస్ట్ అవుతాం కానీ మైదాకు కదా మళ్ళీ రేపటి వరకు ఆగది, ఆగది. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇగో మైదాకు ఆడిపోతుంది, ఖరాబ్ అవుతుంది, తెంపుకొచ్చింది వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఇలా ఖాళీ ఉంది కదా, పిల్లలు ఇలా సండే వాళ్ళు కూడా ఇంటికాడ ఉన్నారు, కొంచెం వాళ్ళకైనా పెట్టచ్చు, మనం కూడా ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. పాతకాలాలు వస్తున్నాయి గ్రైండర్లు అన్నీ. లేకముందు ఇట్లనే దంచు. నేను చిన్నప్పుడు దంచిన మైదాకు, అదే దంగకపోతుండే కానీ ఇక ఇట్లా టెక్నిక్ ఉంటుంది అన్నట్టు, ఇట్లా రాసుడు అది మనకుతోని కాదన్నట్టు. నేను అటు ఇటు కొంచెం అటు ఇటు దంచి పెట్టేదాన్ని. ఇట్లా దంచిన తర్వాత మా అమ్మ వచ్చి దాన్ని మళ్ళీ మెత్తగా నూరుతుండే. ఇదేనా అర దంచుడు, ఇది ఏం దంచినవురా అని అంటుండే ఇంకా మా అమ్మ.
కిందకు పో, కిందకు పో.
మేము బయట దంచిన కదా, ఇప్పటిదాకా దంచేసరికి ఫుల్ వర్షం అయితే తడిసి మొత్తం తడిసింది ఫ్రెండ్స్. మా టబ్బు అవన్నీ నిండినాయి ఆ వర్షానికి. మళ్ళీ అన్నీ ఇంట్లో పట్టుకొని వచ్చి అయితే మైదాకు పుణ్యమా అని తాపుకోవడం అత్తనే ఉంది వర్షం.
ఇలా కూడా ఆ మమ్మీ కొంచెం అయింది, కొంచెం అయిందా?
దంచు, దంచుతూనే ఉండాలి, దంచుతూనే అవుతుంది.
ఇలా కొంచెం ఇలా వేసిన చేతులని మైదాకు
ఏం వేసినావు? ఏం వేసి మైదాకి ఎందుకు ఎత్తున్నావు?
మంచిగా మైదాకు ఆ జిల్ల కావాలని.
జల్లు ఎందుకు కాదు. ఇట్లనైతే విజయవంతంగా అది పక్క పడేసుడే అవుతుంది కావచ్చు అనుకున్నా, కానీ కాకపోతే ఏమైంది, ఇక అట్టే పడేసుడు ఎందుకు తెంపుకొచ్చా అని మళ్ళీ అయితే దంచుకుంటున్నా.
నీచే జాओ, నీచే జాओ, నీచే జాओ బోలే. నీచే జాओ భయ్యా, నీచే జాओ.
పిల్లలైతే తేజోసారి దీపోసారి దంచుతుండు. ఇప్పుడైతే దీపు చేతులకు వచ్చింది ఆయుధం, దంచుతుండు ఆయుధం అనేసి మైదాకు దంగుతుంది అట్లట్లా. వాళ్ళ ఆటలు వాళ్ళే. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ అంతా దంచిన కదా, ఇప్పుడైతే పెట్టుకుంటున్నా. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని తీసేస్తే అయిపోతే, నైట్ పెట్టుకుంటే అంతా బెడ్లో పడుతుంది కదా, అందుకే పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే సక్సెస్ చేసిన. దంచా అనుకున్న గ్రైండర్ అట్లా అయ్యేసరికి దంచా అనుకున్నా, కానీ ఇక మళ్ళీ ఎందుకు పెట్టుకోవాలి మరి ఆశతో తీసుకొచ్చుకున్నా కదా కొంచెమే కదా అని మళ్ళీ దంచిన. కానీ దంచింది గింతే, కానీ ఏ గంట టైం పట్టింది నాకు దంచరాక. తేజ కనబడుతుంది ఎంత డిజైన్ పెట్టుకున్నాడు చూపెట్టు ఒకసారి, చూపెట్టు నాని, చూపెట్టు. తేజ అయితే మస్తు డిజైన్ పెట్టుకుంటాడు, ఏదో వెరైటీ వెరైటీ డిజైన్ పెట్టుకుంటుండు. చూపెట్టు, గిట్లా పట్టు నాని, గిట్లా గిట్లా కనబడతాడు పడితే మంచిగా కనబడుతుంది. ఇటు చూపెట్టు ఫస్ట్, గంటలే కట్టుకోపోయినాయి మంచి నీళ్ళు ప్లేట్ ఇట్లా కట్టుకోవడానికి. ఇక నేనైతే మొత్తానికైతే సక్సెస్ అయింది ఫ్రెండ్స్. తేజు దీపు కొంచెం పెట్టాను, ఉంచుకునే ఉంచుకోలే. పెట్టేదా అయ్యో అన్నయ్య పెట్టా, నేను ఇది పెట్టుకుంటా.
ఎక్కువ పెట్టకు,
అన్నయ్య బిల్ల గిట్లా ఓన్లీ గిదే పెడతాడు, అదే పెడతాడు, మంచిగా పెడతాడు అన్నయ్య.
మంచిది పెట్టుకున్నా. ఇక నాలుగు పెడతలేవు
నీ లెక్క అద్దు, ఒకలా గిట్లా నాలాగా ఒకటే బిల్లలా పెట్టు అన్నయ్యలానా, అది బాగా మీదకి పడుతుంది
అటు అన్న రావని. మరి కొంచెం కావాలి.
తొందరగా.
అట్లా. అడ కూర్చో, చూసి అడ కూర్చో.
మంచిగా పట్టు ఇట్లా ఇట్లా ఉండాలి. నీకు అన్ని చిన్న చేతి కదా అలా పట్టదు, అందుకే నేను కొంచెం పెట్టాను.
అవును
నాది పెద్ద చేతి కదా అందుకే బాగా పెట్టినా.
అవునవును,
గిరి కొంచెం ఇక్కడ జరుపు, మొత్తం గిరే పోవడం ఇంకా పెడతావా?
అక్కడికి ఎందుకు పోతుంది గింతే.
నేనైతే
లేవు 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 లేవు.
మొత్తానికైతే గోరింటాకు ఆన్ చేసినావా? రామైతే వీడియో ఎత్తుండో తెలుస్తలే నాకు, వీడియో ఎత్తలేడు తెలుస్తలేదు.
చేసిన, ఆన్ చేసిన.
మొత్తానికైతే గోరింటాకు సక్సెస్ అయింది. అవో తేజ దీపు ఎట్లా పెట్టుకుంటారు వాళ్ళు కనబడుతున్నారా? నువ్వు అటు కూర్చో, మంచి కూర్చో. అవో డిజైన్ డిజైన్ పెడుతున్నారు, ఇంకా నాకంటే ఎక్కువ వాళ్ళే లేటెస్ట్ మోడలే పెడుతుర్రు. తేజ క్రియేటివిటీ బాగుంటుంది.
ఒక్కడు గుడ్డురా
నువ్వు పెట్టుకుంటావా?
పెరుగుండా నువ్వు.
ఈ చేతి పెట్టుకుంటే బాగుండు, కొంచెం కాళ్ళకి పెట్టుకుంటా.
ఓ
పోవు బాయ్.
కానీ పడేసుడు అయితే కావచ్చు అనుకున్నా, ఎందుకంటే దంచడానికి ఏమైందని చూస్తే బాగా అనిపించింది.
నేను
మైదా కొంచెం అయింది, నాకు సరిపోతలేదు.
పోండి.
పోదు, అందుకని ఇట్లా వదన.
బాగా సేపు ఉంచుకొని, బాగా సేపు ఉంచుకున్నా.
బాగాసేపు ఉంచుకోవాలి నిజంగానే.
ఇంకా ఇటు పోయేటాగనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి మొత్తం అయితే పెట్టుకున్నాం. అందరికీ ముందుగా అయితే గుడ్ ఈవినింగ్ అండి.
అబ్బో.
ఇగో మేము మొత్తానికి దంచుకొని పెట్టుకొని అనుకున్నాం, మా గ్రైండర్ అయితే పని చేయలేదు. మొత్తానికి అయితే దంచుకొని మేము అందరం అయితే పెట్టుకున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మీరు కూడా పెట్టుకోండి, ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిదట.
బాయ్.
చూడకపోతే ఒక్కొక్క చేతి పెట్టుకోర్రి.
మీరు కూడా పెట్టుకోండి, ఆషాఢ మాసంలో మంచిదట. నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదు, ఈసారి పెట్టుకున్నా. ఓకేనా, బాయ్.
ఓకేనా, బాయ్.